Hello all, welcome to our channel Videshi Vantalu. ఈరోజు చేసే డిష్ పేరు ఎగ్ బెనెడిక్ట్. ఇది చాలా high in protein and very easy to make. ఈ డిష్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మిరియాల పొడి, salt, vinegar, water, mushroom, eggs, two eggs ఏమో పోచ్డ్ ఎగ్స్కి, టూ ఎగ్స్ సాస్కి, butter, egg Benedict bread, chives, baby spinach అంటారు, ఈ రెండు వెజిటేరియన్ ఆప్షన్, ఇదేమో smoke chicken meat option. Okay, ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ ప్రిపేర్ చేసుకుందాం. మష్రూమ్స్ని థిన్గా స్లైస్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా సన్నగా స్లైస్ చేసుకొని తర్వాత మనం బటర్లో ఫ్రై చేసినప్పుడు ఆ మష్రూమ్స్ మంచిగా అది అబ్జర్వ్ చేసి చాలా ఫ్లేవర్గా టేస్టీగా ఉంటాయి. ఇట్లా మష్రూమ్స్ అన్ని స్లైస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ చైవ్స్ని తీసుకొని ఇది గార్నిష్కి యూజ్ చేస్తాం. వీటిలో కొంచెం ఒక చిన్న బంచ్, కపుల్ ఆఫ్ లీవ్స్ తీసుకొని అది థిన్గా స్లైస్ చేసి ఆ గార్నిష్కి యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ చైవ్స్ మీకు దొరకకపోతే కర్లీ పాస్లీ కానీ ఫ్లాట్ పాస్లీ కానీ సూపర్ మార్కెట్లో ఉంటాయి, you can find it. Okay, ఇప్పుడు హాలండైజ్ చేసుకునే ప్రిపరేషన్. ఇప్పుడు టూ ఎగ్స్ని ఇట్లా egg yolk and egg white separate చేసుకోవాలి. మన సాస్కి వాడేది టూ ఎగ్ యోక్స్. ఇట్లా టెక్నిక్ యూజ్ చేసి సపరేట్ చేసి బౌల్లో వేసుకోండి. ఇదే ఈ డిష్కి చేసే హార్డెస్ట్ ప్రాసెస్. సో ఒకసారి సాస్ రెడీ అయిపోతే వేరే డిష్ అంతా చాలా ఈజీ టు మేక్. ఓకే, ఈ సాస్ చేయడానికి డబుల్ బాయిలింగ్ ప్రాసెస్ అంటారు. ఈ వాటర్ని పాట్లో వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇదే పోచింగ్ లిక్విడ్ అంటారు. దీంట్లోనే మనం వెనిగర్ వేసుకొని తర్వాత ఎగ్ పోచ్ చేసుకుంటాం. ఫస్ట్ హాలండైజ్ ఎట్లా చేయాలో చూపిస్తాం. ఈ వాటర్ బాయిలింగ్కి వచ్చిన తర్వాత ఈ ఎగ్ యోక్స్ని దాని మీద ప్లేస్ చేసుకుంటూ వన్ డైరెక్షన్లో విస్క్ చేసుకోవాలి. ఆ విస్క్ చేసుకుంటే ఆ ఏరియేషన్ తోటి ఫ్లఫీగా ఒక సాసీ క్రీమీ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇది చేసేటప్పుడే వీల్ యాడ్ బటర్ యాడ్ చేస్తాం, వైట్ వెనిగర్ యాడ్ చేస్తాం. స్లోలీ స్లోలీ యాడ్ చేసుకుంటూ దాన్ని సాస్ తయారు చేసుకోవాలి. ఇట్లా మెల్లగా కొంచెం కొంచెం బటర్ యాడ్ చేసుకుంటూ అది విస్క్ చేసుకోవాలి. ఇది ఈ కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీకి ఉంటే ఇంకా థిక్ అయినా పర్లేదు, దీనికన్నా ఇంకా రన్నీగా అయితే కాకూడదు. This is the right consistency of hollandaise sauce. ఇప్పుడు ఈ మఫిన్ బ్రెడ్స్ని మనం ఇప్పుడు టోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం. దానికి మనం ప్యాన్ క్లారిఫైడ్ అంటే మెల్టెడ్ బటర్ని ప్యాన్లో వేసుకొని ఇట్లా హీట్ చేసుకోవాలి. ఇది మఫిన్ బ్రెడ్ అంటారు. దీన్ని టూ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇది కానీ మఫిన్ బ్రెడ్ లేకపోతే మీరు మామూలు బ్రెడ్ టోస్ట్ కూడా వాడుకోవచ్చు. తర్వాత ఈ బ్రెడ్ని ఇట్లా ఆ బటర్లో మెల్ట్ చేసుకున్న ప్యాన్లో దాన్ని ఇట్లా టోస్ట్ చేసుకోవాలి.
మళ్ళీ ఇదే ప్యాన్లో మళ్ళీ మనం కొంచెం బటర్ యాడ్ చేసుకొని స్పినిచ్ని ఇట్లా బేబీ స్పినిచ్ ఇది ఇది చాలా nutritious, high in protein. Plus దీన్ని ఇట్లా చేసుకోవడంతో దాని బట్ స్పినిచ్ కూడా చాలా ఫ్లేవర్గా ఉంటుంది. ఈ స్పినిచ్ని ఇట్లా విల్ట్ చేసుకున్న తర్వాత సాల్ట్ అండ్ పెప్పర్ యాడ్ చేసుకొని దీన్ని ఈ మఫిన్ బేస్డ్ ఏదైతే టోస్ట్ చేసుకున్నామో ఆ టోస్టెడ్ మఫిన్ బ్రెడ్ మీద ఇట్లా ప్లేస్ చేసుకోవాలి. సో మళ్ళీ మళ్ళీ బటర్ క్యూబ్స్ యాడ్ చేసి ఇప్పుడు మష్రూమ్స్ని టాస్ టోస్ట్ చేసుకుంటాం. సో మష్రూమ్స్ని థిన్ స్లైస్ చేసిన మష్రూమ్స్ని ఇట్లా బటర్లో వేసుకొని సాతే చేసుకోవాలి. దీంట్లోనే మనం సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకొని మన సీజనింగ్ అడ్జస్ట్ చేసుకోవాలి అడ్జస్ట్ చేసుకుంటాం. తర్వాత ఈ మష్రూమ్స్ని అట్లా స్పినిచ్ మీద అలా ప్లేస్ చేసుకొని ఫ్లాట్గా పెట్టుకోవాలి. సో that మనం పోచ్డ్ ఎగ్ మళ్ళీ దాని మీద వస్తుంది. సో లేకపోతే అది ప్రజెంటేషన్ కానీ లేకుంటే బేస్ కానీ సరిగ్గా ఉండదు. ఇట్లానే మనం ఈ స్మోక్ చికెన్ కానీ ఎలాంటి మీట్ అయినా సరే అంత థిన్ స్లైస్ని ఇట్లా ప్లేస్ చేసుకొని రెడీ చేసుకుంటాం. ఇప్పుడు ఈ పోచింగ్ లిక్విడ్లో ఇంకా వాటర్ యాడ్ చేసుకొని వైట్ వెనిగర్ యాడ్ చేసుకొని ఎగ్స్ పోచ్ చేసుకుంటాం. సో వాటర్ చాలా బబ్లీ వాటర్ బాయిలింగ్ రావాలి. ఆ బాయిలింగ్ వచ్చిన తర్వాత ఈ వైట్ వెనిగర్ యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ పోచింగ్ లిక్విడ్ రెడీ అయిన తర్వాత దీన్ని ఇట్లా ఇట్లా ట్విస్ట్ చేసుకొని మన ఎగ్ని క్రాక్ చేసి మధ్యలో ప్లేస్ చేయాలి. ఇలా ఎగ్ ఎంత పోచ్ అయిన తర్వాత ఆ ఎగ్ని తీసి ఇట్లా బ్లాటింగ్ పేపర్ కానీ బ్లాటింగ్ క్లాత్లో కానీ అది తీసి మనం పెట్టుకోవాలి. ఇదంతా ఎక్స్ట్రా స్కిన్ ఇదంతా ఫ్రాత్ని తీసేసుకోవాలి. సో that మన పోచ్డ్ ఎగ్ చాలా క్లీన్గా అండ్ నీట్గా ఉంటుంది ప్రజెంటేషన్ కానీ అట్లా. ఈ టైంలో మనం ఎగ్ని టచ్ చేసి ఫీల్ అవ్వాలి. సో సాఫ్ట్గా ఉండాలి. ఇది సో హార్డ్గా ఉంటే then it's hard boil. So మళ్ళీ మనం ఈ ఆ కన్సిస్టెన్సీ సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చినంత చేసుకోవాలి. ఇలానే మనకి ఎన్ని సర్వ్స్ ఆఫ్ ఎగ్స్ కావాలో అన్ని సర్వ్స్ ఆఫ్ ఎగ్స్ని ఇలా పోచ్ చేసుకోండి. ఇప్పుడు ప్లేటింగ్ చేసుకోవాలి. సో ఎగ్స్ పోచ్డ్ ఎగ్స్ని మళ్ళీ మనం వార్మ్ చేసుకోవాలంటే ఆల్వేస్ ఆ వాటర్ని ఎప్పుడు తీసేయకండి. ఈ ఎగ్ పోచ్డ్ అయిన తర్వాత వీటిని మళ్ళీ హాట్ వాటర్లో వేసి వార్మ్ చేసి ఇట్లా ప్లేట్ చేసుకోవాలి. ఆ ఎగ్స్ ఒకసారి పెట్టిన తర్వాత మన హాలండైజ్ సాస్ దాని మీద ఎంత కావాలో మనం దాని మీద డ్రిజిల్ చేస్తాం. ఇప్పుడు పైనుంచి చైవ్స్ వేసుకొని మన ఎగ్ బెనీ is ready. ఇది చాలా హెల్దీ డిష్. ఇది హై ఇన్ ప్రోటీన్. కిడ్స్ కానీ మీరు కానీ ఎప్పుడైనా సరే మామూలు బ్రేక్ఫాస్ట్ బోర్ కొట్టింది అంటే you can try it this way. ఇప్పుడు I show you how poached egg will ఎట్లా కనపడుతుందో. మనం కట్ చేసుకుంటే అది అట్లా పైనుంచి ఎగ్ బాయిల్డ్ ఎగ్ లాగా పోచ్డ్ ఎగ్ కుక్ అయ్యి ఆ సాస్, ఆ ఎగ్ యోక్ సాస్ రన్నీగా ఇట్లా ఉండాలి.
There you go, మన egg Benedict dish is ready.